ఏంటన్నయ్య అర్జెంటుగా రమ్మన్నావు?
మన భూములన్నీ అమ్మేద్దాం అనుకుంటున్నాను రా. రేపు పొద్దున ఈ జగనే మళ్ళీ వస్తే అదేదో చట్టం తెచ్చి మన భూముల రికార్డులన్నీ ఆయన పేరు మీద ఆన్లైన్లో పెట్టుకుంటాను కదరా, నిజమేనా?
అలా చేస్తాడని ఎవరు చెప్పారన్నయ్య?
మా పెద్ద ఆయన రా.
ఇంకా ఎన్నాళ్ళు అన్నయ్య ఆయన మాటలు మీ మోసపోతారు. ఆయన చెప్పేదంతా పచ్చి అబద్ధం.
నువ్వు ఇక్కడ ఉండవు కదరా, నీకు ఎలా తెలుసు?
నేను లాయర్ని కాబట్టి నాకు తెలుసు. ఈ చట్టం వల్ల మన భూములకు నష్టం లేదు, పైగా లాభం. ఈ భూమికి నువ్వే యజమాని అనే హామీ పత్రం ప్రభుత్వమే ఇస్తుంది. అంటే రికార్డులు తారుమారు చేసే అవకాశమే లేదు. చూడన్నయ్య, జగన్ లాంటి నిజాయితీ గల నాయకుడిని నమ్మకపోతే వెన్నుపోటు పొడిచే నాయకులు గెలిచి రేపు నిజంగానే మన భూములను లాక్కుంటారు.
అవునరా, మోసగాళ్ళు నమ్మ నాదే తప్పు. ఇంక పొరపాటు కూడా నమ్మను రా.
మా నమ్మకం నువ్వే జగన్.